ఓకే నేను ఎమ్మెల్సి దువాడ శ్రీనివాస్ మాట్లాడుతున్నానండి ఓకే చెప్పండి ఇప్పుడు మనం బంక్ ఒకటి మాట్లాడాం తలగావ్ దగ్గర ఇప్పుడు మా మాధురి వాళ్ళది అది ప్రాసెస్ మీ ఫైవ్ ఆప్షన్స్ కూడా మాట్లాడాను మీతో మీకు మీకు అబ్జెక్టారంట అది ఫర్దర్ ఒక లెటర్ కూడా పెట్టారు ఎంతవరకు వచ్చింది మాకు ఆ బంక్ అర్జెంట్ గా కావాలి ఇట్ హ్యాస్ టు బి రివ్యూపెండ్ సూన్ యాజ్ పాసిబుల్ ఇట్ కెనాట్ బి డన్ సూన్ పాసిబుల్ మీ పైన మీ పై ఆఫీసర్స్ అయిపోతుంది మీతో టచ్ అంటే నేను వచ్చి విశాఖపట్నం వచ్చి మీరు అంటే మాకు వినండి సార్ వినండి సార్ మాకు పర్ డే ట్వంటీ టెన్ టు ట్వంటీ థౌజండ్ లీటర్స్ నాకు కావాలి పోర్ట్ కోసం కాబట్టి ఇవన్నీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ ఆఫ్ ఆల్ కంపెట్ రిలేటెడ్ ఎవరైనా కూడా ఫ్రాంచైజీ అనే వాళ్ళని మాట్లాడాలి ఓకే మీరు ఫోన్ చేసి నేను మాట్లాడితే అది అవ్వదు కదా యు నాట్ అ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ సర్ ఐ ఐ యామ్ ద ఫర్ నాట్ అ రైట్ పర్సన్ ఆర్ యు ఆర్ విత్ మీ ఐ ఆర్గింగ్ విత్ మీ ఐ నాట్ ఆర్గింగ్ విత్ యు ధన్యవాదాలు హౌ హౌ యు ఆర్ సేయింగ్ యు ఆర్ నాట్ అ రైట్ షుడ్ నాట్ స్పీక్ లైక్ దట్ you why, should why, not tell like I speak like that. i'm asking me if your, you're a dm and uh, no, they, no, no. They, they didn't no, speak no, no. like that. Why, one minute. you're not uh, authorized person. if you're not authorized person as an mnc, why should i speak with you? what is don't the necessity speak. to speak with you? Don't speak with me. why should i speak with you? what don't is the necessity to speak with you? don't speak with me. Uh, i'm not, I'm not a you're authorized. authorized person, why should i speak liable. with you? What is the necessity to speak with you? Don't speak with me. I'm asking your managers, you, don't your manager, your sir, DM told sir, me, your DM told me to speak with you. Don't speak Your scream DM. Your DM told and me shout to me. listen. Ask your DM. Don't shout. Ask your DM. Don't